ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సు. ఈరోజు మార్గశిర మాసంలో ఏం చెయ్యాలో మనం తెలుసుకుందాం. ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. కార్తీకమంతా శివకేశ్వరులను మనం ఆరాధించినాం. కానీ మార్గశిర మాసము చాలా ఉత్కృష్టమైనటువంటి మాసం. ఇది ఇది యోగపరమైనటువంటి అర్థం కూడా దీనికి గంభీరంగానే ఉంటుంది. అది మీకు చెప్పినా మీకు అర్థం కాదు. ఈ మార్గశిర మాసంలో ముఖ్యంగా ఈశ్వరారాధన, అలాగే లక్ష్మీదేవి ఆరాధన చేస్తారు. కార్తీకమంతా చేసిన దీపానికి ప్రాధాన్యత ఇచ్చి, కానీ ఇక్కడ ఈ మార్గశిర మాసంలో శివుణ్ణి అనేకమైనటువంటి ద్రవ్యాలతో ఆరాధించటం కూడా శాస్త్రం చెప్తుంది. ఇక అతి ముఖ్యమైనటువంటిది నారాయణుని ఆరాధన, మహావిష్ణు ఆరాధన. అందులో చెప్తాడు గీతలో, మాసానాం మార్గశీర్షోహం, మాసములలో నేను మార్గశిర మాసమునై ఉన్నాను అని మనకు గీతాచార్యుడు చెప్తాడు. ఈ మార్గశిర మాసంలో ప్రతినిత్యము నువ్వు బ్రాహ్మీ ముహూర్తంలో కానీ ప్రదోషంలో కానీ, ఈ రోజుల్లో బ్రాహ్మీ ముహూర్తంలో లేయటం అంటే అసాధ్యం. ఏదో లేచే పుణ్యాత్ములు ఉన్నారు, వారికి నమస్కారం. మానవుడు చేసినటువంటిది ఇప్పుడు చూడండి, గంగకు వెళ్ళేవు, మునక వేసేవు, వచ్చినావు, శారీరక పాపాలన్నీ దూరం అయిపోతాయి. కానీ ఆ గంగ ఎక్కడి నుంచి వచ్చింది? విష్ణు పాదముల నుండి ఉద్భవించింది గంగ. కానీ విష్ణు పాదముల నుండి ఉద్భవించినటువంటి గంగకే పాపములను కడిగేటటువంటి శక్తి ఉన్నప్పుడు స్వయంగా మహావిష్ణువు యొక్క ముఖ కమలం నుండి ఉద్భవించినటువంటిది భగవద్గీత. ఇక దానికి ఎంత శక్తి ఉంటుందో అర్థం చేసుకోండి. అలాంటి భగవద్గీతను సశాస్త్రీయంగా కరన్యాస అంగన్యాస ధ్యాన శ్లోకాలతో పాటు భగవద్గీతను రోజుకు ఒక్క అధ్యాయమైన ఈ యొక్క మార్గశిర మాసంలో చేసినావా నీ జన్మ ధన్యమవుతుంది. అదే చెప్తాడు వరాహ పురాణోక్తమైనటువంటి గీతామాహత్యంలో గీత యొక్క వైభవం కనిపిస్తుంది. మహాపాపాది పాపాని గీతా ధ్యానం కరోతి చేత్, అనేకమైనటువంటి పాపాలన్నీ కూడా గీతా ధ్యానంతో గీతా పారాయణం చేత దగ్ధమై క్వచి స్పర్శం న కుర్వంతి నలీదల అంబవత్. తామరాకు మీద నీటి బొట్టు ఎలాగైతే అంటదో ఆ ప్రకారంగా కర్మజాలంలో చిక్కుకొనవు. గీత యొక్క అంత మహాశక్తి ఉంది గీతకు. మీరు అట్టి గీతను రోజూ పారాయణం చేయటం కనుక స్వయంగా చెప్పాడు స్వామి, గీతాశ్రయోగహం తిష్ఠామి గీతామేచ ఉత్తమం గృహం గీతాజ్ఞాన ముపాశ్రిత్య త్రైలోకాం కల్పయామ్యహం. గీతను ఆశ్రయించే పరమాత్మ ఉంటాడు. గీతను ఆశ్రయించే పరమాత్మ నిత్యము ఉంటాడు. అందుకని అట్టి గీతా పారాయణం చాలా ఉత్కృష్టమైనటువంటిది. శ్రద్ధాభక్తులతో దాన్ని చెయ్యాలి. ఇంకొకటి, ఈ గీతను మీరు రోజు ఒక్క అధ్యాయం చేస్తూ ఉన్నట్లయితే మీకు ఎంతో చెప్తారు. ఏకాధ్యాయంతు యో నిత్యం పఠతే భక్తి సంయుత. రోజుకొక్క అధ్యాయం చదివేవనుకోండి, రుద్రలోకమవాప్నోతి గణో భూత్వా వసే స్థిరం. రుద్రగణాలలో నువ్వు వెళ్ళి ఏది మానవ సంకల్పానికి కూడా అతీతమైనటువంటి కైలాసం, రుద్ర సాన్నిధ్యం అంటే చిన్న విషయం కాదు. అలాంటి రుద్ర సాన్నిధ్యానికి వెళ్ళటానికి నువ్వు అనేకమైనటువంటి తపస్సు చెయ్యాలి. కానీ ఒక్క గీతను రోజుకు ఒక్క అధ్యాయం పారాయణం చేస్తున్నావా సశాస్త్రీయంగా, రుద్రలోకానికి వెళతావు తండ్రి. అంత అద్భుతమైన విషయం మనకిక్కడ చెప్తుంది. నువ్వు చదవలేవా? చదివేవారి దగ్గర కూర్చో. గీతా శ్రవణాశక్తో మహాపాపాయతోపివా వైకుంఠం సమాప్నోతి విష్ణునా సహమోదతి.
కనీసము గీతను శ్రవణం చేసినా కూడా నీ జన్మ ధన్యమవుతుంది. మన దౌర్భాగ్యం ఏంటో తెలుసా? మహానుభావుడు నూట ఎనిమిది శ్లోకాలు గానం చేసినారు ఘంటసాల వారు. దాన్ని మనం ఇప్పుడు ఎక్కడైనా శవం కనిపిస్తే ఆ శవం దగ్గర వినిపించటం ప్రారంభం చేసినారు. ఇప్పుడు ఇంట్లో నువ్వు గీత పెట్టుకున్నా క్యాసెట్టు వెంటనే పక్కింటి వారు అవుతారు ఎవరు పోయినారని. అలాంటి దుస్థితికి మనము దిగజారి మహాపాపులమైనాము. భగవంతుని దివ్య వాణిని మనము అపవిత్రం చేసి నా పాపానికి ప్రకృతి కూడా ఆగ్రహించి కనీసం నోటికొచ్చిన పంట కూడా దక్కటం లేదు నీకు. ఈ తుఫాన్లు, వర్షలు, వరదలు దేనికి వస్తున్నాయి? నువ్వు చేసిన అశాస్త్రీయమైనటువంటి కార్యకలాపం అనుభవించండి. ఒక పక్క ఇది నిషిద్ధమని చెప్పినా దాన్ని మీరు చేస్తున్నారంటే ఎంతటి అహంకారంలో ఒక్కసారి అర్థం చేసుకోండి. అలాంటి పవిత్రమైన గీతను శవాల దగ్గర వినిపిస్తున్నారు. శరీరంలో శివుడు శివ ఉన్నప్పుడు వినపడటం లేదు నీకు. అలాంటి పవిత్రమైన గీతను ఈ మార్గశిర మాసమైతేనేమి ప్రారంభం చేయండి, చేసి తరించండి. అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. అలాంటి గొప్ప గీతా పారాయణం యొక్క మహిమ చాలా ఉంది. నేను వీడియో పెద్దదవుతుందని నేను చెప్పటం లేదు. అలాంటి గీతను మీరు ప్రతిరోజు నీ శక్తి, ఒకవేళ రోజు కూడా నువ్వు పద్దెనిమిది అధ్యాయాలు చేస్తావా సంతోషమే. యో అష్టాదశ జపే నిత్యం నరో నిశ్చల మానస. నిశ్చలమైనటువంటి మనస్సుతో పద్దెనిమిది అధ్యాయాలు నువ్వు చేసినావనుకో జ్ఞాన సిద్ధిం లభేత్, జ్ఞానం అనేది లభిస్తుంది. దాంట్లో సగం నువ్వు పారాయణం చేసావా, తొమ్మిది అధ్యాయాలన్నా పారాయణం చేసావా, గోదాన చేసినటువంటి పుణ్యం నీకు లభిస్తుంది. ఆ తొమ్మిదిలో సగమైనా నువ్వు చేసినావా, షడంశ ఒక ఆరు అధ్యాయాలన్న పారాయణం చేసావనుకో సోమయాగం చేసిన పుణ్యం లభిస్తుంది. ఎంతటి అద్భుతమైనటువంటిదంటే గీత చెప్పలేమండి. పరమాత్మ ముఖకమలం నుండి వెలువడినటువంటిది. తిరుపతికి వెళ్ళావా, భగవద్గీత పుస్తకాన్ని తీసుకెళ్ళు. దర్శనానికి ముందు లేదా దర్శనం అయిపోయిన తర్వాత అయినా సరే అమ్మవారి యొక్క పుష్కరిణి ఉంది అక్కడ ఎదురుగా. ఆ పుష్కరిణి దగ్గర బ్రహ్మాండమైనటువంటి వృక్షం ఉంది, అశ్వత్థనారాయణ వృక్షం.
వృక్షాల్లో అశ్వత్థ వృక్షాన్ని ఉన్నా అన్నాడు గీతలో విభూతి యోగంలో. అట్టి అశ్వత్థ వృక్షం కింద కూర్చొని గీతను ఋష్యావిన్యాసం, కరన్యాసము, అంగన్యాసము, ధ్యానము, ఒక అధ్యాయము, మళ్ళీ గీతా మాహత్యము చదివి చేతిలో నీళ్లు తీసుకొని శ్రీకృష్ణార్పణమస్తు అని వదిలేవనుకో, తండ్రి నీవు చేసిన సకలమైనటువంటి పాపములు తొలగి ఆ యొక్క వైకుంఠం, వైకుంఠం సాక్షాత్తు తిరుమల, అలాంటి వైకుంఠంలో కూర్చొని నువ్వు భగవద్గీత పారాయణం చేసినావనుకు నీ జన్మధన్యం. ఎంతసేపుడికి వెళ్ళామా అదరా బదరా, ఏదో గుండు గీకిచ్చుకున్నామా, దర్శనం చేసుకున్నాము, లడ్డెత్తుకున్నాము, బస్ పరిగెత్తినాం. అది పుణ్యక్షేత్రాల్లోకి వెళ్ళి పుణ్యకార్యములు చేయకుండా ఏదో వినోదంగా వెళ్ళి విహరించాలనేటటువంటిది మహాపాపం అది. నువ్వు వంద సార్లు వెళ్ళుగాక నీ దృష్టి పరమాత్ముని మీద లేదనుకో, ఆనంద నిలయంలో ఉండేటటువంటి వారి ఆ శ్రీమద్ వెంకటేశ్వరుడి మీద నీ దృష్టి లేదు. నేను చాలా దగ్గరగా చూసినానండి, మరి ఆయన చూడాలి కదా నిన్ను. తన భక్తుల వైపుకి అతను చూస్తాడు. ఏదో మైకులో చెప్తుంటారు భక్తులు భక్తులని, మనం భక్తులమా? మనకు తెలియదా మనం భక్తులో ఏమిటనేది? కనుక ఏకాంతంగా వెళ్ళాలి తిరుమలకి, గుంపునేసుకుని కాదు. ప్రశాంతంగా పరమాత్మను దర్శిస్తున్నాను నేను ఈరోజు, ఆనంద నిలయంలో ఉండేటటువంటి ఆ మహాపురుషుణ్ణి, వైకుంఠవాసుని దర్శిస్తున్నానని ఆర్తితో ఒక్కడే వెళ్ళు. తిరుమల యొక్క మాహత్య నీకు అర్థమవుతుంది. పిల్లలు వేసుకుపోయి వాడెట్టు పోయినాడు, వీడెట్టు పోయినాడు, రూమ్ దొరకలేదు, వీటి కోసమేనా తిరుపతి వెళ్ళేది? ఆనందంగా ఒక్కడే వెళ్ళు. నడిచి వెళ్ళే శక్తి ఉంటే నడిచి వెళ్ళు, లేదా పైకి మరే మార్గం గుండాని వెళ్ళి స్వామిని దర్శించుకొని ఆ అశ్వత్థ నారాయణ వృక్షం కింద కూర్చొని గీతను చదువుకో, లేదా విష్ణు సహస్రనామం చదువుకో. తండ్రి నా జన్మను చరితార్థం చేయి నాయన, భక్తిని జనింపజేయి తండ్రి, నీ యొక్క ఆర్తితో నిన్ను వేడుకుంటున్నానని నీ మనోభావాన్నంతా వ్యక్తం చెయ్యి. మనుష్యుడిగా పుట్టినావు, ఎప్పుడు రాలిపోతావో తెలియదు. అలాంటి దివ్యమైనటువంటి వైకుంఠానికి వెళ్ళి ఏం చేస్తున్నావు?
కనుక భగవద్గీతను అక్కడ చదివే ప్రయత్నం చేయి, స్వామి అనుగ్రహిస్తాడు. భక్తికి మించింది మరొకటి లేదు నాయన. మిగతా సంపద, ఐశ్వర్యము, బిడ్డలు అందరూ నిన్ను వదిలి వెళ్ళేవారే. నువ్వు ఈ భూమి మీదకి వచ్చి తిరిగి నువ్వు మోక్షానికి పోయేంత వరకు నిన్ను అంటి పెట్టుకొని అనుక్షణము నీతో ఉండేటటువంటి ఏకైక వ్యక్తి పరమాత్మయే. అన్యులు ఎవ్వరూ ఉండరు. అట్టి పరమాత్మను నువ్వు పక్కన పెట్టి భౌతిక వాంఛల్లో నువ్వు తేలుతున్నావే, ఇది న్యాయమా? ఒక్కసారి ఆలోచించు తండ్రి. భక్తి ప్రధానము. నువ్వు ఏ స్తోత్రాలు చేయపలేదు, నీకు చదువు రాదా? మనసులో ఏదో ఒక నీకు తెలిసిన నామాన్ని, ఎన్ని నామాలు ఉచ్చరించిన అన్నీ ఆయనవే అనే భావంతో స్వామిని అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాభియుక్తానం యోగక్షేమం వహామ్యహమని. అనన్యమైన చింతన చేసేటటువంటి వాడి యోగము క్షేమము నేనే వహిస్తానని స్వామ పరమాత్మ మనకు ప్రమాణం చేసి చెప్తే అయినా మనకు విశ్వాసం కలగలేదంటే ఎందుకండి ఈ మనుష్యత్వం? కనుక పవిత్రమైన ఈ యొక్క మార్గశిర మాసంలో ప్రతిరోజు ఒక్క అధ్యాయాన్నైనా పారాయణం చేసి అందరూ కూడా తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.